మీలో ఎంతమంది చావా movie చూసారో? నేనైతే తెలుగులో రిలీజ్ అయిందని చెప్పి చూడనీకి వెళ్తున్నాను.
నేను
ఏ సినిమాకి వెళ్ళినా అంతే, ఫస్ట్ అయితే ఇంట్రో మిస్ అవుతా, అది కంపల్సరీ. ఈ మూవీకి కూడా నేను ఇంట్రో మిస్ అయినా, కానీ ఇంట్రోనే చాలా బాగుంటదంట హిందీలో చూసిన వాళ్ళు చెప్పారు. నేను ఇంట్రో మిస్ కావడానికి మెయిన్ రీజన్ నేను కాదు, థియేటర్ వాడు.
నేను
వాడు సిక్స్ ఫిఫ్టీన్ కి మూవీ పెట్టుకొని సిక్స్ వేసేసిండు. నేను సిక్స్ ఫిఫ్టీన్ కని చెప్పి మెల్లగా వెళ్ళినా, అప్పటి వరకు ఫిఫ్టీన్ మినిట్స్ మూవీ అయిపోయింది. నేను చాలా డిసప్పాయింట్ అయినా. కాకపోతే టీవీలో వచ్చినప్పుడు మళ్ళీ చూద్దాంలే అని అనుకున్నా. అసలు మూవీ మాత్రం గూస్ బాంబ్స్ వచ్చేసినాయి, అంత బాగున్నది మూవీ. అరే మనకి ఈ దీని గురించి అసలు ఇన్ని ఇయర్స్ నుండి తెలియనే తెలియదు. అసలు మన హిస్టరీ బుక్ లలో ఒక్కసారి కూడా మెన్షన్ చేయలేదు శివాజీ మహారాజ్ గురించి, శంభాజీ మహారాజ్ గురించి.
ఇలా
ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, కనీసం వాళ్ళ పేర్లు కూడా మనకు తెలియదు, అంతా హైడ్ చేసేసి.
కానీ
మనకి మన ఫ్యూచర్ జనరేషన్స్ కి కంపల్సరీ ఇలాంటి స్టోరీస్ టెక్స్ట్ బుక్స్ నుండి, స్కూల్ నుండే నేర్పియాలి. ఇదంతా పక్కన పెడితే లాస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రం అసలు చాలా బాధ అయింది. ఎందుకంటే అంత టార్చర్ చేసి చంపేసిర్రు అసలు శంభాజీ మహారాజ్ ని. కంపల్సరీ అందరు హిందువులు చూడాల్సిన movie చూడండి, చాలా బాగుంది. ఉంటాను మళ్ళా, బాయ్ బాయ్.